Kashmir లోయలో పాకిస్తాన్ ఉగ్రవాదులు, పాకిస్తాన్ తీవ్రవాదులు మన అందరికీ కూడా భారతదేశపు అందాలను చూద్దామంటే కాశ్మీర్కే వెళ్ళాలి. మరి అటువంటి లోయలో పహల్గామ్ గ్రామంలో అద్భుతమైనటువంటి అందాలను చూస్తున్నటువంటి వాళ్ళ మీద సడన్ అటాక్ చేసినటువంటి ఆ పాకిస్తాన్ తీవ్రవాదుల్ని భారతదేశ జాతకం ప్రకారం వాళ్ళకి ఏమవుతారు? ఆ ఇటువంటి నీచమైనటువంటి పనులు చేస్తూ ఈ నీచుల్ని నీచులైనటువంటి ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్నటువంటి ఆ పాక్ ప్రభుత్వానికి, పాక్ పాకిస్తాన్ దేశానికి మరి మన భారత జాతకం ప్రకారం ఎలా బుద్ధి చెప్తారు? అసలు బుద్ధి చెప్తారా చెప్పరా? నరేంద్ర మోడీ గారి జాతకం తీసుకోవాలా? అదేవిధంగా భారతదేశ జాతకాన్ని తీసుకున్నట్లయితే పాకిస్తాన్ని మనం బుద్ధి చెప్తామా చెప్పమా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అన్నది ముందుగా తెలుసుకోవాలి. మనకి అనేక సార్లు, ఇప్పుడే కాదు చాలాసార్లు పాకిస్తాన్ వాళ్ళు మన పీఓకే దగ్గర ఆ బార్డర్ దగ్గర మనకి ఎప్పుడూ అల్లర్లు చేయడం, మన భారత సైన్యాలని చంపడం, లేదా వాళ్ళ మీద అటాకులు చేయడం, అలాగే భారత యాత్రికుల మీద ఆ పల్లెటూరుల్లో ఉంటూ మన జనంలోనే కలిసిపోయి ఉంటూ సడన్గా తీవ్రవాదత్వాన్ని చూపిస్తూ మనల్ని అందరినీ కూడా దాడి చేయడం, చంపడం, ఇలాంటివన్నీ కూడా చేసుకుంటూ వచ్చారు. అప్పట్లో మన భారత జ దేశమంతా కూడా శాంతియుతమైన దేశం కాబట్టి శాంతియుతంగా ఉంటే అది చేతకాని తనమని మన పాకిస్తాన్ ప్రభుత్వం అనుకుంది. కానీ నరేంద్ర మోడీ గారు మరి వృశ్చిక రాశికి సంబంధించినటువంటి ఆయన బ్రహ్మాండంగా మరి ఆయన జవాబిచ్చారు. అంతకుముందు కూడా సర్జికల్ స్ట్రైక్స్, సర్జికల్ సర్చ్ చేస్తూ గొరిల్లా యుద్ధాల్లాగా సైనిక ఏ ఛత్రపతి శివాజీ ఏ విధంగా అయితే చేశారో అదే స్ట్రాటజీని ఉపయోగిస్తూ మరి ఆయన శంభూజీ మహారాజ్ చేసినట్టుగా చక్కగా మనకి భారత సైనికులంతా కూడా ఉగ్రవాదులను ఏరి పారేశారు. అయినా కూడా బుద్ధి రాలేదు ఈ యొక్క పాకిస్తాన్ ప్రభుత్వానికి. భారతదేశ జాతకం ప్రకారం యాజ్ ఆన్ టుడే మనకి బుధుడు మేషరాశిలో, మరి శుక్రుడు మీనరాశిలో, రాహు శనులు మీనరాశిలో, కుజుడు కర్కాటక రాశిలో, అదేవిధంగా ఈ యొక్క కేతువు మనకి కన్యారాశిలో, గురుడు ముఖ్యంగా వృషభ రాశిలో ఉండడం జరిగింది. దానివల్ల మనకి ఈ షష్టగ్రహ కూటమి విశ్వావసునామ సంవత్సరంలో యుద్ధాలు జరుగుతాయని చెప్పాం. షష్టగ్రహ కూటమి తర్వాత భూకంపాలు వస్తాయని చెప్పాను నేను. మరి అదేవిధంగా షష్టగ్రహ కూటమి ఇంకా రెండు రోజులు వస్తుందనగా మనకి పాకిస్తాన్లో ఇస్లామాబాద్లో భూకంపాలు రావడం, అలాగే మయనార్, థాయిలాండ్, బ్యాంకాక్ల్లో మనకి ఈ యొక్క భూకంపాలు రావడం, స్పిరిచువల్ ప్లేస్ అయినటువంటి ఆ యొక్క మౌంట్ ఆబు పైన శిఖరం పైన మనకు గురుదేవుడైనటువంటి దత్తాత్రేయ స్వాములు వారు గురుశిఖరం అంటారు దాన్ని. అలాగే బ్రహ్మకుమారి ఆధ్యాత్మిక ఇంటర్నేషనల్ కేంద్రం, అది ఇంటర్నేషనల్ సెంటరు. ఇప్పుడు నిరంతరం శివనామ జపం జరుగుతూ ఆ ఆధ్యాత్మిక ప్రవచనాలు జరుగుతూ ఉంటాయి. అటువంటి స్పిరిచువల్ ప్లేస్లో ఉన్నటువంటి ఆ కొండపైన మౌంట్ ఆబు కొండ మీద అగ్ని ప్రమాదం జరిగి ఫారెస్ట్ అంతా కూడా అడవులన్నీ కూడా కాలిపోవడం జరిగింది. కాబట్టి ఇదంతా కూడా మనకి తర్వాత హైదరాబాద్లో భూకంపం ట్రెమర్స్ రావడం, ఇతర రాష్ట్రాల్లో కూడా భూకంపాలు వచ్చినాయి. ఈ విధంగా ఈశాన్య దేశాల్లో కూడా ఆ విధంగా మనకి ఈశాన్య రాష్ట్రాల్లో వచ్చినాయి, గౌహతి అటువైపు. ఈ విధంగా ఎప్పుడు ఎక్కడో ఒక చోట అగ్ని ప్రమాదాలు, అర్త్క్వేక్లు, న్యాచురల్ డిజాస్టర్స్, న్యాచురల్ కలామిటీస్ రావడం జరిగింది. అదేవిధంగా యుద్ధాలు వస్తాయని చెప్పేసి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు, నాస్ట్రోడామస్ ఫ్రా ఫ్రాన్స్కి చెందినటువంటి ఆస్ట్రాలజరు, బాబా వంగా ఆమె బల్గేరియన్ దేశానికి చెందినటువంటి కళ్ళు లేనటువంటి ఆవిడ బెలాసికా మౌంటైన్స్ బల్గేరియాలో తపస్సు చేసి నైన్ బై లెవెన్ అటాక్స్ చెప్పింది. ముంబైలో తాజ్మహల్ హోటల్లో భారతీయులను ఊచకోత కోసినటువంటి పాకిస్తాన్లో ఉదంతం జరుగుతుందని చెప్పింది. దావూద్ ఇబ్రహీం వాళ్ళ ఛేదించినటువంటిది ముందే ఆమె చెప్పారు, అలాగే జరిగింది. తర్వాత రెండు వేల పదకొండులో మనకి అమెరికాలో ఒసామా బిన్ లాడెన్ ఒక ప్లేన్లో పంపించి వైట్ హౌస్ని గుద్దేయడం జరిగింది. అది ముందే ఈమె నైన్ బై లెవెన్ అటాక్స్ని ముందే ప్రిడిక్ట్ చేసింది బా వంగ బాబా. ఆ తర్వాత మళ్ళీ ఈ యొక్క రైజ్ ఆఫ్ చైనా, చైనా పడిపోయింది, తుక్కు తుక్కు అయిపోయింది. మొదటి వరల్డ్ వార్లో ఇవన్నీ సూపర్ స్టార్ జర్మనీ, జపాన్ ఇవన్నీ కూడా చైనా, అటువంటివి తుక్కు తుక్కు అయిపోయిన తర్వాత మళ్ళీ రైజ్ అవుతుందన్నారు. ఆ విధంగా పుంజుకుంది, అది ఆర్థిక వ్యవస్థ పుంజుకుంది, టెక్నాలజీలో ముందుకు వెళ్ళిపోయింది చైనా. ఆ తర్వాత ప్రిన్సెస్ డయానా ఆమె చనిపోతుంది యాక్సిడెంట్లో అని చెప్పారు, అలాగే చనిపోయింది. ప్రెస్ వాళ్ళు తరుముతూ ఉంటే ఆమె స్పీడ్ పెంచి వాళ్ళని తప్పించుకోవడానికి తన బాయ్ ఫ్రెండ్ దగ్గరకు పోతున్నటువంటి ప్రిన్సెస్ డయానా, లండన్ రా రాజకుమారి, రాయల్ ఫ్యామిలీకి సంబంధించిన ఆవిడ చనిపోయింది. మరి అందరికీ తెలుసు. ఇవన్నీ కూడా వంగా బాబా గారు చెప్పారు, ముందే ప్రెడిక్ట్ చేశారు, యాజ్ it ఈస్గా జరిగినాయి. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ముగ్గురు కూడా పోతులూరి వీరబ్రహ్మం గారు, వంగా బాబా గారు, నాస్ట్రడామస్ ఏం చెప్పారండి, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మానవత్వ విలువలు తగ్గిపోయి మన పా యుద్ధాలు జరుగుతాయన్నారు పాకిస్తాన్కి భారతదేశానికి. అంటే యుద్ధం అంటే పార్షియల్ యుద్ధం, ఇది మొత్తం కంప్లీట్గా దేశం దేశం గుద్దేసుకోవడం అట్లా కాదు. దానివల్ల ఏం జరిగిందండి అంటే నరేంద్ర మోడీ గారి జాతకం ప్రకారం, భారతదేశ జాతకం ప్రకారం మొట్టమొదటగా సింధు జలాలని అగ్రిమెంట్ని రద్దు చేసి పారేశారు. యుఎన్ఓతో సంప్రదించకుండా, యుఎన్ఓ ఏమనుకుంటుంది ఐక్యరాజ్య సమితితో అని చూడకుండా రద్దు చేసి పడేశారు. That is Narendra Modi. చిన్న చాలామంది అప్పుడు ఈ ఏమంటే పసిపిల్లలు కదండి, వాళ్ళకి వదిలేస్తే బాగుండు అని భారతీయులు పాపం చాలామంది అన్నారు. అంటే వాళ్ళ దయ, అంత దయాగుణం భారతీయులది, అదే అలుసుగా తీసుకుంటున్నారు ఆ పాకిస్తాన్ వాళ్ళు. కాబట్టి ఆ తర్వాత పాకిస్తాన్ సైన్యమే యాభై వేల మంది రిజైన్ చేసి పారేయడం, మేము యుద్ధం వద్దు, భారతదేశంతో మేము యుద్ధం చేయలేము అని. వాళ్ళకు కూడా అంతరాత్మ ఉంటుంది కాబట్టి అంతరాత్మ ప్రబోధించి ఉండొచ్చు. అలాగే రెండు వేలకు పైగా స్క్వాడ్రాన్ లీడర్లు, ఆ లెఫ్టినెంట్లు, ఆ తర్వాత ఈ యొక్క మా ఎయిర్ మార్షల్స్, వీళ్ళంతా మిలిటరీ ఫోర్స్ బ్రిగేడర్లు, అత్యున్నతమైనటువంటి ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మిలిటరీ, ఎయిర్ ఫోర్స్, నావీలో ఉన్నటువంటి వాళ్ళు రిజైన్ చేసేయడం, ముఖ్యంగా మిలిటరీ నుంచి రిజైన్ చేసేయడం జరిగింది. ఇక వీళ్ళు సైన్యం వెనకంజ వేసేసరికి భారత్ ప్రధాని, ఆర్మీ చీఫ్ జనరల్ అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయాడు. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ప్రధాని కూడా చాలా భయపడ్డాడు ఒక విధంగా. ఈ లోపల అక్కడ బలూచిస్తాన్ని విడగొట్టమని చెప్పి పాకిస్తాన్కి బలూచిస్తాన్ దేవ ఆ ఉద్యమాలు, రైతు ఉద్యమాలు చేస్తున్నారు, ప్రజల ఉద్యమాలు చేస్తున్నారు. ఆ రైతు ఉద్యమానికి నరేంద్ర మోడీ గారి నిర్ణయం సింధు జలాలను ఆపేయడంతో అది ఒక యాడెడ్ అడ్వాంటేజ్ అయింది రైతులకి. దానివల్ల ఏం జరిగిందండి, చక్కగా రైతులంతా కూడా యుద్ధం చేయడం ప్రారంభించారు, ఇంకా ఉద్యమాన్ని విజృంభించారు. ఆ తర్వాత ఏం జరిగిందండి, మనకి సైనికుల్లో వీళ్ళు యువకులు వాళ్ళంతా కూడా యుద్ధం, మా మీరు తప్పు చేశావు నువ్వు అని చెప్పేసి నవాజ్ షరీఫ్ తమ్ముడు నీ అన్నకు పట్టిన గతే నీకు పడుతుంది అని చెప్పేసి అతను వాళ్ళని రాళ్ళు రువ్వడం, పోలీస్ జీపుల మీద, ప్రభుత్వం మీద ఇవన్నీ చేయడం అనేటటువంటి జరిగింది తిరుగుబాటు. అప్పుడు ఒక విధంగా నవాజ్ షరీఫ్ తమ్ నవాజ్ షరీఫ్ కూడా అసలు పెట్టుకోకు, భారతీయులతో నువ్వు యుద్ధం చేయొద్దు, వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు, మంచోళ్ళు, పాపం నేను చేశాను అట్లా అని భుట్టో కాలం నుంచి మనం చూసాం. ఆఫ్టర్ ఈ బచ్చాగాడు ఎవడండి వీడు, నవాజ్ షరీఫ్ తమ్ముడు. భుట్టోని చూసాం, బెంజీర్ భుట్టోని చూసాం, నవాజ్ షరీఫ్ని చూసాం, వీడు ఎవడు? కాకపోతే ఇదంతా కూడా అనుభవ రాహిత్యం అనమాట. కాబట్టి ఇప్పుడు బార్డర్ దగ్గర ఇంకా రేపా మాపా అన్నట్టు మొత్తం రాడార్లన్నీ కూడా తిరుగుతున్నాయి. విక్రమ్ ఈ యొక్క ఎయిర్ ఫోర్స్ విమానాలన్నీ కూడా, జెట్ విమానాలు ఇవన్నీ కూడా అక్కడ మోహరించడం జరిగింది. పాకిస్తాన్ కూడా ఇంకొక మరొక ఇరవై నాలుగు గంటల్లో మనకి భారతీయులు మన మీద దాడి చేయొచ్చు అని వాళ్ళు కూడా వాళ్ళ సైన్యాన్ని మోహరింపజేసుకున్నారు. కానీ భారతదేశం ఎత్తులు పై ఎత్తులతో వాళ్ళు అందుకోలేరన్నమాట. ఇప్పుడు ఎలా అంటే ఈ ఈ బార్డర్లు ఎక్కడ ఎక్కడైతే ఉన్నాయో పాకిస్తాన్కి, మనకి భారతదేశానికి, ఆ బార్డర్ల దగ్గర ఏర్పాటైనటువంటి మొత్తము ఆ ఉగ్రవాదులందరినీ తుడిచిపెట్టేయడం, ఆ ఉగ్రవాదుల స్థావరాలను తుడిచిపెట్టేయడం, వాళ్ళని చంపేయడం, ఇది పని. దీనికి పైకి చెప్పకపోయినా గతంలో ఒసామా బిన్ లాడెన్ ఉన్నప్పుడు ఇది వాళ్ళని ఉగ్రవాదులను అక్కడ ఆ బోర్డర్ల దగ్గరికి ఎవరూ రాకుండా పెంచి పోషించింది అమెరికా సపోర్ట్తో పాకిస్తానే. అమె అమెరికా డబ్బులు ఇచ్చి చేయిస్తే వీళ్ళు పాకిస్తాన్ వాళ్ళు చే పెంచేవారు. అయితే ఒసామా బిన్ లాడెన్తో వైట్ హౌస్ను పడగొట్టేయడంతో అమెరికాకు బుద్ధి వచ్చింది. అరే మేము పామును పెంచి పోషించినట్టు మనకే కొట్టారని చెప్పి అప్పుడు ఉగ్రవాద ఉగ్రవాదానికి తగ్గిస్తూ వచ్చారు పాకిస్తాన్ ఉగ్రవాదానికి. అందులో మన మంచితనం కూడా ఆకట్టుకుని ఐక్యరాజ్య సమితి ప్రపంచ దేశాలన్నీ కూడా మనకు సపోర్ట్ ఇవ్వడంతో అందరూ కూడా మారారు. రష్యా, అమెరికా, టర్కీ కూడా మన విమానాలు వస్తే అవి భారత్తో యుద్ధానికి మేము నిరాకరిస్తున్నామని వాళ్ళు వెళ్ళిపోయారు. చైనా కూడా తటపటాయిస్తుంది. కాబట్టి భారతదేశం ఇప్పుడు ఇదివరకు భారతదేశం కాదు, అండర్ డెవలపింగ్ కంట్రీ కాదు, ఇది ప్రపంచ world third economic super star అయిపోయింది. మన సొంత యుద్ధ విమానాలు మనకున్నాయి, అలాగే సొంత మిసైల్స్ మనకున్నాయి, సొంత న్యూక్లియర్ వెపన్స్ మనకున్నాయి. అయితే మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ మన మేము న్యూక్లియర్ వెపన్స్ నేస్తాము, అణాస్త్ర అణ్వాస్త్రాలు నేస్తామని చెప్పేసి పాకిస్తాన్ అంటుంది. అలాంటివి ఏం లేవు. అందువలన ఈ యొక్క పాకిస్తాన్కి ఇది గడ్డు సమస్య. కాబట్టి భారత జాతకం ప్రకారం, నరేంద్ర మోడీజీ గారి జాతకం ప్రకారం మనకు ఇంకో మే పద్నాలుగు లోపల ఈ యుద్ధం అనేటటువంటిది జరిగి తీరుతుంది. అంటే టోటల్ యుద్ధం కాదు, పార్షల్ యుద్ధం, వేరి పారేస్తాం మనం. అప్పటికి మొన్న యుద్ధంలో ఈ యొక్క అటాక్లో పల్గా పహల్గామ్ అటాక్లో ఆ దాడి చేసినటువంటి ఎయిర్ మార్షల్ చీఫ్ని, ఆ తీవ్రవాదుల చీఫ్ని చంపేశారు, వాడి ఇల్లుని పడగొట్టేశారు, పట్టుకున్నారు, మిగతా వాళ్ళందరినీ కాల్చి చంపేశారు. ఇప్పుడున్నటువంటి వాళ్ళందరూ భరతం పడతారు కాబట్టి ఏం భయపడాల్సినటువంటి అవసరం లేదు. మే పద్నాలుగు లోపల చూడండి, నేను చెప్తున్నాను, ఈ ఈ యుద్ధం అంతా కూడా అయిపోవడం, పాకిస్తాన్ తోక ముడుచుకొని మళ్ళీ భవిష్యత్తులో వంద సంవత్సరాల దాకా భారత్ వైపు కన్నెత్తి చూస్తేనే ఉచ్చబోసుకునే విధంగా మన మోడీ గారు ఖచ్చితంగా వాళ్ళకి బుద్ధి చెప్తున్నారు. శుభమస్తు.